Hi friends, welcome to Nagaraju G.N channel. జనవరి 17వ తారీఖు శుక్రవారం రోజైతే తుమ్మలబీడుకైతే ఎద్దులైతే రావడం జరిగింది. అన్న నమస్కారం అన్న, ఏం చెప్తున్నాను కాడివి?
1.30 చెప్పినా.
1.30. ఎన్ని కార్డులు తెచ్చినారు మీరు?
నాలుగు కార్డులు.
4 కార్డులు. ఇవేమన్నా పళ్ళతో ఉన్నాయి?
కడమల పేసిన.
కడమలుపులు. 1.30.
1.30.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మన పరశురామ అన్న గారు అయితే 4 కార్డులు అయితే ఈ వారం అయితే తేవడం జరిగిందంట. మళ్ళీ వీటి ధర వచ్చి 1,30,000 అయితే చెప్పడం జరిగింది. పళ్ళు వచ్చి కడమలుపులతో అయితే ఉన్నాయి. మళ్ళీ 4 కార్డులు అయితే ఉన్నాయంట. 4 కార్డులు చూద్దాము ఏ ధరలు అయితే ఉన్నాయో. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో, దూడ్ల పైకి అయితే ఉన్నాయి, కడమలుపులతో అయితే ఉన్నాయంట. మళ్ళీ మీకు నచ్చినట్టయితే అన్నగారికి కాల్ చేసి ఫైనల్ అయితే నెంబర్ ఇస్తాడు. ఆ నెంబర్కి అయితే కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోవచ్చు.
కట్టు చూసుకోవచ్చు.
కాల్ కానీ చూసుకోవచ్చు, ఏ తప్పులు అయితే లేవు, నెంబర్ 1 అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా, రెండు అయితే సేమ్గా ఉన్నాయి ఎద్దులైతే. మీకు నచ్చినట్టయితే అన్నగారికి కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోవచ్చు. అన్న ఇటు దోలన్న. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ అవి ఏ విధంగా అయితే నడుస్తున్నాయో. రైతులు అయితే రావడం జరిగింది. చూసినారు కదా, నడకలు కానీ మంచిగానే ఉన్నాయి ఎద్దులకైతే. సర్లేను తోలేను. 1,30,000 అయితే చెప్పడం జరిగింది ఇవి. ఇక్కడ రెండో కార్డు చూసుకోవచ్చు ఏ విధంగా అయితే ఉన్నాయో. ఇవి కానీ మన పరశురామన్న గారివే. ఇవి కానీ మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో. అన్న అటు ముందుకు పోయి రా అన్న, నడిపాను చూస్తాం. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. చూసుకోవచ్చు ఏ సైజుల్లో అయితే ఉన్నాయో.
అన్ని రకాల కట్టు చూసుకొని, వీడియో గుంట కట్టుకొని అన్ని చూసుకొని పట్టుకోవచ్చు.
చెప్పు. మన అన్నగారు అయితే ఏమో చెప్తున్నారు విన్నారు కదా ఫ్రెండ్స్. మళ్ళీ అన్ని రకాలుగా అయితే వాళ్ళు కట్టి చూసుకొని ధరలు అయితే మాట్లాడుకోవచ్చు అంటున్నారు.
ఏదైనా ఫాల్ట్ వచ్చినా కానీ మరి ఎక్స్చేంజ్ చేస్తాం.
అన్న ఏం చెప్పినా అన్న కాడివి?
1.30 చెప్పినా నువ్వే
ఇవి 1.30. పళ్ళు ఇవి కానీ కడమలుపులు.
కడమలు పేసినవి కానీ
ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చన్నా?
మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ ఏం లేదు.
ఫిక్స్ అయితే లేదు.
లేదు.
ఇవి రెండో కాడి కన్నా చూడండి ఫ్రెండ్స్.
రెండో కడి
మళ్ళీ ఇవి కానీ 1,30,000 అయితే చెప్పడం జరిగింది. మళ్ళీ ఫిక్స్ అయితే లేదు, ధరలు అయితే మాట్లాడుకోవచ్చు అంటున్నారు. ఇది రెండో కాడి చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో. సర్లే తోలాను. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మూడో కాడి మన పరశురామన్న గారివి ఏ విధంగా అయితే ఉన్నాయో. అంటే ముందుకు వెళ్ళరా అన్న. మూడో కాడి చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. నా ఏం చెప్పినా కాడి?
1.20 చెప్పినాం.
1.20. పళ్ళు కడమలుపులు.
కడమలు పేసినవి
పనికి ఎట్లా వస్తాను?
రెండు సైడ్లు వెళ్తాయి.
రెండు సైడ్ల కాడి చూపెడతారా?
కట్టు పెడతాను.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మూడో కాడివి 1,20,000 అయితే చెప్పడం జరిగింది. మళ్ళీ రెండు సైడ్లు అయితే గ్యారెంటీ అయితే ఇస్తానంటున్నాడు అన్నగారు అయితే. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నాలుగో కాడి మన పరశురామన్న గారివి.
ఇంకా చేస్తాము, బచ్చాలు చేస్తాము అంటే నవ్వుతున్నాయి.
ఈ పొద్దు చేస్తారా బచ్చాలు?
మంచి సైజుల్లో అయితే ఉన్నాయి మన పరశురామన్న గారివి. పోరాను అట్లే టెక్కి దగ్గరికి వెళ్ళాల. ఓహో లేలే పొడలే.
అట్లనే పట్టుకున్నది.
ఇటు చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ రైతులు అయితే చూడడం జరుగుతుంది. అన్న ఏం చెప్తున్నాను కాడివి?
1.60.
1.60. పళ్ళు
కడమలు ఇవి.
కడమలుపులు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మన పరశురామన్న గారు నాలుగో కాడివి 1,60,000 అయితే చెప్పడం జరుగుతుంది. మళ్ళీ కడమలుపులతో అయితే ఉన్నాయంట.
హై ఆరు బళ్ళు.
పళ్ళు అయితే చూస్తున్నారు.
నాలుగే ఆరేనా?
ఆరు బళ్ళు.
లేదు, ఉండేది ఆరు బల్లే.
పుట్టారు బోల్ ఇంకా.
కదా మరి కాదు, ఆరు బళ్ళు ఉండవు, ఎద్దులు ఆరు బళ్ళు ఉండవు అంటాడేమనుకున్నాను.
లేదు లేదు.
చూడండి, రైతులు అయితే చూస్తున్నారు. నా ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చానా?
మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ ఏం లేదు.
మీ నెంబర్ చెప్పనా?
76 71 98 35 66.
76 71 98 35 66. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఈ నాలుగు కార్డులో మన పరశురామ అన్నగారికి ఎవరు ఏ కార్డుని వచ్చినా అన్నగారికి అయితే కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోవచ్చు. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తెలుగులో కామెంట్ చేయండి.
అన్ని రకాల గ్యారెంటీ.
మన మెయిన్ ఛానల్లో వీడియో అయితే రావడం జరుగుతుంది, ఓపెన్ చేసి చూసుకోవచ్చు.
కాడేలే అన్న ఫాస్ట్.
ఇక్కడ రైతులు అయితే వచ్చినారు, చూస్తున్నారు.
ఎద్దు నడిచేకొస్తుంది అంతెలుపు కళ్ళం వేసినట్టు.